మనం కామన్గా మామిడి తోటలో ఎలా కాయలు ఎలా తెంపుతారనేది ఈ వీడియో ద్వారా మీకు చూపిస్తాను. చూడండి. ఈ విధంగా ముందుగా గౌక అనేది ఒక కట్టెకు జాలేసి కట్టి చూపిస్తారు. మామిడికాయ ఎక్కడ ఉంటుందో ఆ కట్టెని అక్కడ దించేసి ఆ గోవలో మామిడికాయ పడేటట్లు చూసేసి తొడిమని తీసుకొని కట్ చేస్తారు. చూడండి, మా తోటకు ఇప్పుడు ఏ విధంగా తెంపాలని ఎక్స్ప్లెయిన్ చూడడానికి వచ్చాము.
నేను కూడా ట్రై చేస్తాను.
నేను వాళ్ళ దగ్గర అది గోవా అని అంటారు, దాన్ని తీసుకొని మామిడికాయలు ఎలా తెంపుతారనేది చూద్దాము. దీన్ని మన ఎక్స్పీరియన్స్ ద్వారా తెలుసుకుందాము.
చూస్తాను.
ఏ విధంగా తెంపుతారనేది చూద్దాం. ఇదో ఈ విధంగా చూడండి, మామిడికాయ ఎక్కడ కనిపిస్తుంది. ఆ మామిడికాయ దగ్గర గోవా అనేది అక్కడ పెట్టేసి దాన్ని తొడిమిలో తీసేసి గుంజితే వస్తుంది.
తీస్తున్నా.
మామిడికాయ కింద పడి దెబ్బ తగలకుండా అందులోనే పడుతుంది కాబట్టి మామిడికాయ అనేది సేఫ్గా ఉంటుంది.
వస్తాయి.
దీన్ని ఇవన్నీ ఇంకా కట్ చేయాలి. మాతో మనం ఇప్పుడు దాకా తెంపేది గోవాని చూసినాము. ఇప్పుడు ఇంకో రకంగా అది లేకుండా 2 లీటర్స్ వాటర్ బాటిల్స్ మూత ఉంటుంది. మూత ఏదుందో అందులో ఆ మూతకు ఫిక్స్గా కట్టేసి మధ్యలో ఆ విధంగా కట్ చేసిండ్రు. ఆ మామిడికాయ ఏ విధంగా ఆ తొడిమె ఉందో ఆ తొడిమెలో.